మీకు భూమి ఉందా? ఉంటే ఆ భూమికి సమస్య ఏమైనా ఉందా? ఆ సమస్య ఎలాంటిదో మీకు తెలుసా అన్న ప్రశ్నలకు సమాధానాలు లేకపోవడం వల్లనే రైతులు, భూ యజమానులు ఏళ్ల తరబడి భూ సమస్యల పరిష్కారం కోసం కాళ్లరిగేలా తిరుగుతున్నారు. ఈ అంశాలపైన సరైన సమాచారం ఉంటే ఎలాంటి సమస్యలైనా అడ్డుకోవచ్చు. ఒకవేళ భూమి సమస్య వచ్చినా తీర్చుకోవడం సులభతరం అవుతుంది. నిజానికి భూములకు సంబంధించి డెబ్బై ఆరు సమస్యలు ఉన్నాయని, వాటిపై భూమి కలిగిన ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని అంటున్నారు నిపుణులు సునీల్ కుమార్.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీకు భూమి ఉందా? భూమి ఉంటే భూమికి సమస్య ఏదైనా ఉందా లేదా మీకు తెలుసా? ఒకవేళ సమస్య ఉంటే అది ఎలాంటి సమస్య? ఈ మూడు రెండు మూడు అంశాలకు సంబంధించిన సమాచారం కనుక మీ దగ్గర ఉంటే చాలా పెద్ద సమస్యలు రాకుండా అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ భూమి సమస్య వచ్చినా తీర్చుకోవడం సులభం అవుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే నేను అడిగిన ఈ రెండు మూడు సింపుల్ ప్రశ్నలు కూడా ఎక్కువ మంది దగ్గర సమాధానాలు ఉండవు. ఎందుకంటే భూమి సమస్య అంత క్లిష్టంగా ఉంది కాబట్టి. నేను చాలాసార్లు అంటూ ఉంటాను, భూములకు సంబంధించి డెబ్బై ఆరు రోగాలు ఉన్నాయని. ఒక డెబ్బై ఐదు డెబ్బై ఆరు రకాల భూమి సమస్యలు ఉన్నాయి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. భూమి సమస్య ఉందా లేదా, సమస్య వస్తే అది ఎలాంటి సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఈ ప్రశ్నలకి సమాధానాలు లేకపోవటం వల్లనే భూమి సమస్య ఉన్న రైతులు కావచ్చు, ఇంటి స్థలాల సమస్య ఉన్న వాళ్ళు కావచ్చు, భూ యజమానులు ఎవరైనా సరే ఏళ్ల తరబడి సమస్య పరిష్కారం కోసం తిరగాల్సిన పరిస్థితి. పరిష్కారం ఒక చోట అయితే ఇంకో చోటకి దరఖాస్తులు పెట్టుకోవటం, ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఉండడానికి ఇవే ఒక ప్రధానమైన కారణం కూడా. నేను చాలా సందర్భాలలో రైతులకు చెప్పిన విషయం ఏంటంటే, మీకు భూమి కనుక ఉంటే ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని. భూసార పరీక్షలు ఎట్లయితే చేసుకుంటామో, ఆరోగ్య పరీక్షలు ఎట్లయితే చేస్తామో, అదేవిధంగా మనం ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకున్నట్లయితే హక్కుల చిక్కులు ఏమైనా ఉన్నాయా అనేది తెలుస్తుంది, సమస్య ఏంటో బయటపడుతుంది, ఆ సమస్యకి పరిష్కారం చేసుకోవడానికి మార్గం ఏర్పడుతుంది.
ఏపీ, తెలంగాణలో నలభైకి పైగా భూమి రికార్డులున్నాయి. రెవెన్యూ శాఖ, సర్వే సెటిల్మెంట్ శాఖ, ఎండోన్మెంట్, రిజిస్ట్రేషన్, వక్ఫ్, అటవీ శాఖ, స్థానిక సంస్థలు ఇలా ఈ సంస్థలన్నీ నిర్వహించే రికార్డులన్నింటినీ తగ్గించి భూములన్నింటికీ ఒకే రకమైన రికార్డును తీసుకొచ్చే ప్రయత్నాలు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. తెలంగాణలో ధరణి పేరుతో ఆన్లైన్ రికార్డు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదే ఏకైక రికార్డుగా పరిగణించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏపీలోనూ భూముల సర్వే ప్రారంభమైంది. కొత్త చట్టం అమలుకొస్తే ఏపీలో భూములకు సంబంధించి ఒకే ఒక్క రికార్డు ఉండబోతోంది. అయితే ఈ రికార్డుల్లో పొరపాట్ల వల్ల రైతులకు అనేక చిక్కులు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో అసలు రికార్డుల్లో ఎలాంటి పొరపాట్లున్నాయి, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలేమిటో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
భూమి రికార్డులకు సంబంధించిన సమస్యలు.
తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నలభైకి పైగా భూమి రికార్డులు ఉన్నాయి. రెవెన్యూ శాఖ నిర్వహించే భూమి రికార్డులు, సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉన్నవి, రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహించేటివి, ఎండోన్మెంటు, వక్ఫ్, అటవీ శాఖ, స్థానిక సంస్థలు నిర్వహించే రికార్డులు, వీటన్నిటినీ కలుపుకొని చూస్తే నలభైకి పైగా భూమి రికార్డులు ఉన్నాయి. వీటన్నిటిని ఇప్పుడు తగ్గిస్తూ తగ్గిస్తూ భూములన్నిటికీ ఒకే రికార్డు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణలో అయితే ధరణి పేరుతోటి ఒక ఆన్లైన్ రికార్డు తీసుకొచ్చి ఇప్పుడు ఇదే ఒక ఏకైక రికార్డుగా పరిగణించే ఒక పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు భూముల సర్వే ప్రారంభమైంది. కొత్త చట్టం అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఆ చట్టం కనుక అమల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి ఒకే ఒక రికార్డు ఉండబోతుంది. ఇప్పుడు ఏవైతే మూడు నాలుగు కీలకమైన రికార్డులు ఉన్నాయో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమి వెబ్సైట్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ రికార్డుల్లో ఉన్న పొరపాట్ల వల్ల రైతులు ఎదుర్కొన్న చిక్కులు బోల్డు ఉన్నాయి. భూమి ఉంది కానీ ఆన్లైన్ రికార్డులు రాలేదని, ఆన్లైన్ రికార్డులో తప్పుగా నమోదైందని, ఇది ఒక రకమైన సమస్యలు అయితే వన్ బిలో పొరపాట్లు కావచ్చు, సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డులో దొర్లిన పొరపాట్లు కావచ్చు, అది సేతువారు కావచ్చు, ఆర్ఎస్ఆర్ కావచ్చు, ఆ తర్వాత తెలంగాణలో తయారైన ఆర్ఓఆర్ రికార్డు కాసరా పహానీ కావచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం కింద తయారైన వన్ బి రికార్డు కావచ్చు. ఈ రికార్డుల్లో ఉన్న తప్పిదాల వల్ల రైతులు పడుతున్న ఇబ్బందులు. ఎలాంటి పొరపాట్లు ఉన్నాయి? ఒకటి, ఈ రోజున మీ భూమి పోర్టల్లో కానీ ధరణిలో కానీ వివరాలు తప్పుగా నమోదై ఉన్నాయి అనేది ఒక పెద్ద ఇబ్బంది. ధరణిలో అయితే ముప్పై నలభై రకాల సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారాల కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి ధరణి వెబ్సైట్లోనే మాడ్యూల్ని సృష్టించి మీరు ఆ మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టండి అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పోర్టల్లో ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో వన్ బి కావచ్చు, అడంగల్ కావచ్చు, పట్టాలు కావచ్చు, ఈ రికార్డులో కూడా పొరపాట్లు ఉంటే సవరించుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. కొన్ని పొరపాట్లు కంప్యూటరీకరణ చేస్తున్న ఆ ప్రయత్నంలో జరిగాయి. అంటే మాన్యువల్ రికార్డులు బాగానే ఉన్నాయి, మాన్యువల్ రికార్డుని కాస్త కంప్యూటర్లోకి తీసుకొచ్చినప్పుడు జరిగిన పొరపాట్లు కొన్ని, ఈ కంప్యూటర్లో జరిగిన కంప్యూటరే చేసిన పొరపాట్లు కొన్ని ఉన్నాయి. ఏదేమైతేనేమి ఇప్పుడు నేను పేర్కొన్న కొన్ని రికార్డులలో కంప్యూటర్ రికార్డు కావచ్చు, మాన్యువల్ రికార్డులో కావచ్చు పొరపాట్లు జరిగినాయి. ఈ భూమి రికార్డులకు సంబంధించి ఒక పదమూడు పద్నాలుగు రకాల భూమి సమస్యలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క రకమైన సమస్యకి చట్టాలలో పరిష్కార మార్గాలు వేరుగా ఉంటాయి. ఉదాహరణకి ఆర్ఎస్ఆర్లోనో లేకపోతే సేత్వార్లోనో సవరణ చేసుకోవాలంటే సర్వే బౌండరీ చట్టం కింద వెళ్ళాలి. వన్ బి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ నిర్వహిస్తున్నారో అందులో సవరణ కావాలి అంటే ఆరు ఆరు చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది.
కాస్రా పహానీలో సవరణ కావాలి అంటే తెలంగాణలో ఒకప్పుడు తయారైన కాస్రా పహానీ ఇప్పటికి కూడా చాలా కీలకమైన రికార్డు. ఇందులో సవరణ కావాలి అంటే పాత ఆర్ఓఆర్ చట్టం కింద కాసరా పహానీలో తప్పులు సవరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు భూమి రికార్డుల్లో తప్పులు ఉన్నాయి అనేది ఒక సమస్యగానే చూస్తాం, కానీ ఈ భూమి రికార్డుల్లో తప్పులు అనే దాన్ని ఇంకొక పదమూడు పద్నాలుగు సమస్యల కింద విడగొట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క రకంగా దరఖాస్తు పెట్టుకోవాలి, ఒక్కొక్క చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవాలి.